దేవుడు బిడ్డలారా, మీ అందరికీ నా వందనాలు. మనమంతా ప్రార్థన చేసుకుందాం. మనం ప్రార్థన చేసుకుందాం. అయితే మీరు నాకు మా ఛానల్కి లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మూడు రోజులు ఉపవాస ప్రార్థనలో ఉన్నాము. అందరూ ప్రార్థనలో ఉండండి. లేకపోతే ఈ వీడియో ఎప్పుడైనా మీరు ప్రార్థనలో ఉండండి. మీ జీవితాల్లో దేవుడు ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు చేస్తాడు. మీతో మాట్లాడతాడు దేవుడు. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, సరేనా? ప్రార్థన. యేసయ్యా స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము నా ప్రభువా. వందనాలు. పరిశుద్ధాత్మ దేవుడా, నీకే స్తుతి, స్తుతి, స్తుతి ప్రభువా. సైన్యములకు అధిపతి యెహోవా, వందనాలు, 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 వందనాలు ప్రభువా. అయ్యా మీకే కృతజ్ఞతలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువా వందనాలు. జీవం కలిగిన దేవుడా వందనాలు. సర్వశక్తిమంతుడా వందనాలు. ప్రేమైన దేవుడా స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము ప్రభా. యేసురాజా వందనాలు ప్రభా. పగలంతా మీరు కాచి కాపాడినందుకు స్తోత్రాలు ప్రభువా, వందనాలు. యేసురాజా స్తోత్రం, స్తోత్రం. హాలేలుయా, హాలేలుయా. యెహోవా స్తోత్రం, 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 స్తోత్రం. గొప్ప దేవుడా, సైన్యములకు అధిపతి యెహోవా స్తుతి, స్తుతి, స్తుతి. రాజులకు రారాజై ఉన్న దేవా వందనాలు, వందనాలు ప్రభువా. మరి రాత్రికాల సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యేసయ్యా, నిద్ర పట్టక ఆలోచిస్తున్న వారికి మంచి నిద్ర దయచేయండి అయ్యా. స్తోత్రాలు, స్తోత్రాలు. కుటుంబ సమస్యల కొరకు ప్రార్థన నా తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, భార్యాభర్తల కుటుంబంలో ఆత్మస్వరూపిగా మీరుండండి. ప్రతి అలజడులు, గొడవలు తొలగించండి. ప్రతి కుటుంబాన్ని మీరు కట్టండి పరిశుద్ధాత్ముడా. ఉద్యోగం లేని యవనస్తుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. మంచి ఉద్యోగం దయచేయండి ప్రభువా. చిన్న బిడ్డల కొరకు ప్రార్థన, వాళ్ళ చదువులో జ్ఞానము మీ కాపుదల దయచేయండి అయ్యా, వందనాలు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారి కొరకు ప్రార్థన, ఆర్థిక ఇబ్బందులను తొలగించండి పరిశుద్ధాత్మ దేవుడా. దేవా, మీరు దారి చూపించి సహాయకుడవు నీవే అయ్యా. మా సహాయకుడవు, మా బలము, మా భజము, మా కోటవు నీవే నా ప్రభువా. సైన్యములకు అధిపతి యెహోవా, దారి చూపించే దేవుడవు నీవే, నీ మార్గంలో నడిపించేవాడవు నీవే నా తండ్రి. మనుషులు స్వార్థ ప్రియులుగా ఉంటారయ్యా, మనుషులు పట్టించుకునేవారుగా ఉండరు పరిశుద్ధాత్మ దేవుడా. అయ్యా, ఏ స్వార్థం లేని ప్రేమ అయ్యా, అందరినీ ప్రేమించే ప్రేమ నా తండ్రి, నిజమైన ప్రేమ నీది, నిజమైన ప్రేమ యేసయ్యా, నిజమైన ప్రేమ నా తండ్రి. స్తోత్రాలు యేసయ్యా, వందనాలు, వందనాలు, స్తోత్రాలు. సర్వశక్తిమంతుడా, నీవు సజీవుడవు, నీవు జీవము కలిగిన దేవుడవు, నువ్వు ఉన్నవాడవు, అనువాడవు యేసయ్యా. ఎవరికైతే ఆరోగ్యము లేదో వాళ్ళకి ఆరోగ్యముని కలుగు చేయండి. హోలీ స్పిరిట్, పరిశుద్ధాత్మ దేవుడా, మీరు కార్యాలు జరిగించండి అయ్యా. ప్రతి కుటుంబాల్ని మీరు దర్శించి మీరు తాకండి పరిశుద్ధాత్మ దేవుడా. అయ్యా, చదువులో జ్ఞానం లేని వారికి జ్ఞానమునివ్వండి ప్రభు. ఒంటరిగా ఉండి ఏ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారేమో, దేవుడు సహాయకుడు. ఆయన ప్రతి విషయంలో లేవనెత్తే దేవుడు, బలపరచువాడు, బలపరిచి ఆదరించే దేవుడు. కుంగిపోయిన వారిని, కన్నీటితో ఏడుస్తున్న వారిని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరిగా ఉన్నవారు వెయ్యి మంది కారా అన్నవయ్యా, విధవరాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వందనాలు. చంటి బిడ్డల చుట్టూరు మీ కాపుదలు ఉంచండి. ప్రతి గృహంలోకి మీరు వెళ్ళండి పరిశుద్ధాత్మ దేవుడా. అయ్యా వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి యేసురాజా, మీకే స్తోత్రం, స్తోత్రం. ఓ జీసస్, హోలీ స్పిరిట్ గాడ్, పరిశుద్ధాత్మ దేవుడా, అద్భుతాలు చెయ్యవాడా, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అయ్యా. అయ్యా వందనాలు, వందనాలు, వందనాలు ప్రభా. యేసయ్యా, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన ఉపకార్యములకు వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. ఆపే యేసునామములో అడిగి వేడుకున్నాను తండ్రి, ఆమేన్.